మీడియా మిత్రులకు నమస్కారం ఏదైతే నిన్న ఒకవైపు ఆడ కానీ ఇటువైపు మొగా కానీ ఒక కొజ్జా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆయన ఆయనతో పాటు పూజకు పనికిరాని ఆయన కొడుకు విజిత్రం వీళ్ళిద్దరు కూడా మీడియా ముందడికి వచ్చి ఇష్టం వచ్చినట్లు మా ప్రేమసాగర్ గారి గురించి మాట్లాడుతున్నారు గతంలో చాలాసార్లు మేము చెప్పినాం మాకు ఓపికగా ఉంటున్నాం మేము మా సార్ మమ్మల్ని లైన్ దాటనిస్తలేడు వన్స్ ఒకసారి సార్ మమ్మల్ని లైన్ దాటమంటే ఈ పరిస్థితి దారుణంగా ఉంటుంది అని చెప్పేసి మేము సార్లు మిమ్మల్ని హెచ్చరించాం అయినా కూడా మీ పద్ధతి మార్చుకోకుండా ఇష్టం వచ్చినట్టు మా ప్రేమసాగర్ రావు గారు విమర్శిస్తున్నారు ఇలా నేను అడుగుతున్నా గత పది సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు కదా ఇలా నస్ఫూర్లో నీ నీ సహకారంతో ఒక వందల ఎకరాలు పేదలకు సంబంధించిన ప్రభుత్వ భూములు ఒక వందల ఎకరాలు కబ్జాలకు గురైనవి అప్పుడు ఎడివిగమైనవి ఎవనీవిమైనవు నువ్వు నేర్చుకమైనవు నువ్వు నీ హయాంలో నీ హయాంలో నీకు సంబంధించిన నాయకులు కొన్ని వందల ఎకరాలు కబ్జాలు చేసారు అప్పుడు ఎటువైన ఇవాళ మా నాయకుడు అవి కంపల్సరీ ప్రభుత్వానికి చెందాల్సిన భూములు అవి పేద ప్రజలకు పంచిపెట్టాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ ప్రభుత్వ భూములను మేము అధికారులతోటి కలిసి ఆ ప్రభుత్వ భూములను మేము తీసుకున్నాం ఇలా నస్పూర్లో డీకొండ అన్నయ్య అక్రమ కట్టడం కడితే ఆయనను పరామర్శించి నీకు ఖచ్చితం ఇంతకు ముందు వీర సత్యనారాయణ ఎక్కడ పెడితే అక్కడ కబ్జాలు చేసి ఎక్కడ పెడితే ప్రజల్ని ఇబ్బంది పెడితే ఆయన కోసం రోడ్ల మీద ఎక్కాను ఎప్పుడైనా నువ్వు ప్రజలకు ఇబ్బంది జరుగుతే ప్రజలకు నష్టం జరుగుతే ఎప్పుడైనా రోడ్డు మీద బైఠాయించినవా ఎప్పుడైనా ప్రజల్ని పరామర్శించినవా ఎంతసేపు నీకు ఏం కమిషన్లు కావాలి నీకు ఎన్ని డబ్బులు రావాలో వాటి మీద ఆలోచనే తప్ప ప్రజల్ని పట్టించుకున్న పాపన పోలేదు ఇవాళ మా ప్రేమ్సాగర్ రావు గారు ఖచ్చితంగా ఏ ప్రతి ప్రేజవాడికి ప్రతి పైసా అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా ప్రేదవానికి ఒక ముఖ్య ఉద్దేశంతో పని చేస్తున్నాడు అట్లాంటి పనిచేసే వారిని విమర్శించడం సరైన పద్ధతి కాదు ఇక్కడ విజిత్ విజిత్ ఎవడే అసలు నాకు అర్థం కాదు ఎవడు వాడేమైనా వార్డ్ మెంబరా ఎంపీడీసా సర్పంచా జెడ్పీడీసా కనీసం ఒక కౌన్సిలర్ కూడా కాదు ఆయన కూడా మా సార్ని విమర్శిస్తున్నాడు ఇంతకుముందు మా కూదర్ కుమార్ అన్న ప్రభాకర్ అన్న అన్నట్టు ఖచ్చితంగా నువ్వు రానున్న రోజుల్లో కనీసం వార్డ్ మెంబర్ కూడా గెలవలేవు ఇది మా ఓపెన్ ఛాలెంజ్ నువ్వు ఎక్కడ పోటీ చేస్తావో చెప్పు అక్కడ నేను వచ్చి పోటీ చేస్తా దమ్ముంటే నా మీద గెలువు విజిత్ అంతేగాని ఇష్టం వచ్చినాడు మాట్లాడు ఇలా యువకులను వెంబడేసుకొని తిరుగుతూ వాళ్ళ యువకుల జీవితాన్ని సర్వనాశనం చేసినావు ఏ ఒక్క యువకుడైనా ఇలా నీతో ఉన్న యువకులు ఎక్కడైనా బాగుపడ్డ చరిత్ర ఉన్నదా అన్ని గంజాయి అలవాట్లు చేసినావు రౌడీ రౌడీతన అలవాట్లు చేసినావు ఇలా నీ అవసరం కోసం నీ స్వలాభం కోసం వాళ్ళ బంగారు భవిష్యత్తును ఆశ్రయం చేసినావు విజిత్ ఖబర్దార్ గుర్తుపెట్టుకో ఖచ్చితంగా రానున్నది యువకుల రోజులు ఖచ్చితంగా నువ్వు ఎక్కడ నిలబడ్డా కూడా నేను ఓడగొడతాం ఎందుకంటే అసలు నువ్వు అసలు గెలిచే అసలు నువ్వు నిలబడదో నిలబడదో నాకు తెలిసి అసలు నీకు ఎవడు కూడా టికెట్ ఇవ్వడు మీ పార్టీలో కూడా టికెట్ ఇవ్వడు నీకు కానీ ఏదైతే నీ నాన్నని చూసుకొని విర్రవీగుతున్నావు ఇక మీ నాన్న పని అయిపోయింది ఖచ్చితంగా భవిష్యత్తులో నీ పని కూడా అయిపోతుంది అని ఈ సందర్భం తెలియజేస్తూ అదేవిధంగా ఇవాళ ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు ఇవాళ నస్పూర్లో కానీ ఇటు మంచి ఎక్కడైనా ప్రభుత్వ భూములు ఉంటే అవి పేద ప్రజలకు చెందాలని ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నాడు ఆ పనిని స్వాగతించండి ఎక్కడైనా పొరపాటులు జరుగు జరిగితే మీరు సలహాలి అని అంతే తప్ప ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అదే కబ్జాల్లో అంటే అందరిని బెదిరిస్తున్నాడు ఆ తప్పుడు కేసులు పెడుతున్నాడు అని చెప్పేసి అన్నాడు ఎక్కడైతే గతంలో మీరు కబ్జాలు చేసిర్రో గతంలో మీరు ప్రజల్ని బెదిరించిరో వాళ్ళ జోలికే వెళ్తున్నాం తప్ప ఏ పేద ప్రజ ఏ పేద జోలికి మేము వెళ్ళలేదు ఎక్కడైనా నిజాయితీగా నీతి నిజాయితీ ఉన్న వాళ్ళ జోలికి మేము ఎక్కడ వెళ్ళలేదు ఎక్కడికి వెళ్ళి దండబెల్లి నుంచి మొదలు పెడితే ఇక్కడ నస్పూర్ వరకు ఎవరైతే ప్రజలను పీడించిర్రో వాళ్ళ జోలికి వెళ్తున్నాం ఖచ్చితంగా వాళ్ళు ప్రజల దగ్గర తీసుకున్న ప్రతి రూపాయి కూడా ఆ ప్రజలకు చెందేలాగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకవైపు ఇంకా ఈ ఈ బత్తాయి రఘునాథ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పది సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు ఒక రాక్షసుల్లాగా పేద ప్రజలు పీక్క తింటున్నారు అప్పుడు ఎటు పోయినావా ఎక్కడికి పోయినావు ఏటూరుకు పోయినావు నువ్వు ఏ అమెరికాకు పోయినావా ఆస్ట్రేలియాకు పోయినావా పది సంవత్సరాలు నీ ఓరేందుకో లేవలే అప్పుడు మాట్లాడలేదు ఇప్పుడు పది నెలలు కూడా ఎలేదు కదా మా సాగర్ రావు గారు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ మాట్లాడుతున్నాం ఇష్టం వచ్చినట్టు నువ్వు అంటే మొగోనివా మో నువ్వు మగోనివైతే అంటావు అసలు నువ్వు మగోనివా అసలు నువ్వు మగొనివా నువ్వు ఒకసారి పోటీ చేస్తే నాలుగు వేలు ఓట్లు వస్తాయి ఇంకోసారి పోటీ చేస్తే అసలు మా ప్రేమసాగర్ రావకాసిన మెజార్టీ అనే ఓట్లు కూడా నీకు రాలేదు ఇప్పుడు చెప్పు ఎవడు మగవాడు నువ్వా నువ్వు మగోనివా మా సార్ మొగోడ అయినా కూడా మా సార్ మగదానం గురించి నువ్వు అడుగుతున్నావు అసలు మా సారి మగదన నీకెందుకు చూపించాలి మా మగదనం చూపిస్తాం నీకు దమ్ముంటేరా మా మగదనం చూపిస్తాం దమ్ముంటేరా నువ్వు ఏమంటే మగోనివైతే అంటూ అసలు నువ్వు మగోనివా ఏం మాట్లాడితే మతి మాట్లాడు ఒక జిల్లా పార్టీ జిల్లా అధ్యక్షునివి మతి ఉండి మాట్లాడాలి మాట మాట్లాడినప్పుడు పద్ధతిగా మాట్లాడాలి మొగదనం గురించి మాట్లాడుతున్నావు ఇవాళ నస్పూర్లో ఒక ముగ్గురు కౌన్సర్లకు వెళ్తే కనీసం వాళ్ళని ఐదేళ్ళు కూడా నువ్వు కాపాడుకోలేకపోయినావు అది అని మొగతనం అదే అని అది కాదు ఏదైనా రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎక్కడైనా మేము పొరపాట్లు చేస్తే వాటి మీద విమర్శన చేయగాని నువ్వు వైతే రా చూసుకున్నాడు రా నువ్వు రా మేము చూసుకున్నాం ఇవాళ స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో సీట్లు పోతాయని చెప్పేసి అందరినీ బెదిరిస్తున్నాడు అంటున్నావు ఇవాళ ప గడిచిన పది సంవత్సరాల్లో మా సాగర్ రావు వల్ల మేము వార్డు మెంబర్ నుంచి జడ్పీడీసీ వరకు జడ్పీడీసీ వరకు గెలిచినాం అధికారంలో లేకున్నా కూడా మా ప్రేమసాగర్ రావు గారి వల్ల మేము ఒక వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే జెడ్పీటీసీ వరకు గెలిచినాం మీ వాళ్ళు ఎక్కడ గెలిచిరా మీ వాళ్ళ మాకెందుకు బెదిరించు రాకేయాలి మాకెందుకు స్థానిక స్థానిక సీట్ల కోసం మాకు అవసరం లేదు ఖచ్చితంగా ప్రజల్లో మా సార్ మీద కానీ మా మీద కానీ పూర్తి విశ్వాసం ఉంది ఖచ్చితంగా స్థానిక ఎన్నల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిక సీట్లు గెలుస్తుంది ఆ సీట్ ఖచ్చితంగా మేము గెలుస్తాం దానికోసం బెదిరింపు రాజకీయాలు చేయడం కానీ కక్షపూరితంగా కేసులు పెట్టాల్సిన అవసరం కానీ మాకు ఎట్టి పరిస్థితిలో లేదు ఖచ్చితంగా రానున్న రోజుల్లో స్థానిక ఎన్ని ఎన్నికల్లో ఖచ్చితంగా వార్డు మెంబర్లు సర్పంచులు ఎంపీడీసీలు జెడ్పీడీసీలు కౌన్సిలర్లు అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తాం నువ్వు కాపాడుకో నీ బత్తాయి బీజేపీ నాయకులను నువ్వు కాపాడుకో నీ బత్తాయి వాళ్ళని కాపాడుకొని వాళ్ళని నిలబెట్టుకో అంతే తప్ప మా గురించి ఇష్టమైనట్టు మాట్లాడితే ఊరుకునేది అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం ఇంకోటి ఫస్ట్ స్టేషన్లో ఉండి మంత్రి పదవి కోసం ఇవన్నీ ప్రేమ్ ప్రేమ్సాగర్ రావు అంటుండు ఆఫ్రాల్ మంత్రి పదవ మాకు ఆఫ్రాల్ అది ఆఫ్రాల్ మంత్రి పదవి పదవుల కోసం మా సార్ రాజకీయం చేయడం లేదు కేవలం నేను పుట్టిన గడ్డ నేను పుట్టిన గడ్డ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం చేయాలనే ఒక ఉద్దేశం కొద్ది పనిచేస్తున్నాడు తప్ప పదవుల కోసమో మంత్రి పదవుల కోసం ఇంకేదో పదవుల కోసం పనిచేయట్లేదు నువ్వు పదవి కోసం పనిచేస్తున్నావు నాలుగు వేల ఓట్లు వచ్చినాయి నువ్వు మళ్ళీ ఎందుకు పోటీ చేసినావా నాలుగు వేల ఒకటి వచ్చినాయి నువ్వు మొదటిసారి పోటీ చేస్తే కేవలం నాలుగు వేల ఒకటి వచ్చాయి నువ్వు పదవి ఆశ లేదు నువ్వు ఎందుకు పోటీ చేసినావు నీకుంది పదవి కావాలని నీకుంది పదవి ఆశ కానీ మా సార్కు లేదు ఖచ్చితంగా నీ పని అయిపోయింది రఘునాథ్ నువ్వు ఖచ్చితంగా నీ అంటే ఇక్కడ ఎట్లాగో మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో నన్ను ఉంచుతారో కూడా విక్కుతారో బీజేపీ వాళ్ళు అని చెప్పేసి ఒక తోటి ఏదో మీడియా ముందట ఇటు సాగర్ రావు గారిని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తే రానున్న రోజుల్లో నాకు మళ్ళీ ఆ సీట్లు సీట్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నా కానీ నీ పని ఇక్కడ మంచిరాళ్ళు అయిపోయింది నీకు ఎవ్వరు కూడా నీ పార్టీ నుంచి ఒక సీటు కాదు కదా అసలు నీకు ఏది ఇవ్వరు నీ పార్టీ నీ పార్టీ నాయకుల పని అయిపోయింది ఇక చివరిసారిగా చెప్తున్నాం ఇటు బత్తాయి రఘునాథ్ కానీ ఇటు కమిషనర్ దివరా దివాకర్ రావు కానీ ఇంకోసారి మా ప్రేమసాగర్ రావు గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈసారి ఊరుకునేది లేదు ఖచ్చితంగా మంచిరారు లోడ్ల మీద మీకు గాజు నేను అంటాడుగా గాజులు కొట్టుకోలేము అని అంటాడు రఘునాథ్ గాజులు తొడుకుండా కాదు తొడిగిస్తాం గాజులు చీరలు తొడిగించి నిన్న దివాకర్ రావును విజిత్ గాని ఈ మంజరాలు మొత్తం తరిమి కొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకోసారి మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ప్రజలకు అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తున్నాం మా పనులకు అడ్డం రాకండి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఇంకోసారి ఎక్కడైనా మా ప్రేంసాగర్ రావు గురించి తప్పుడు వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా ఈ మంచిరాల నుంచి మిమ్మల్ని తరిగి కొడతాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు